Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. మంచి ఒంగోలు జాతి నాలుగు పల్లె కోడలు కానీ పాల పల్లె దూళ్ళు కానీ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కోదాడ దూళ్ళు అయితే మన మణికంఠ అన్న దగ్గర అయితే ఉంటాయన్న. మరి మణికంఠ అన్నకైతే కాల్ చేసి మీకు ఎలాంటి దూడలు కావాలన్నా, పాల పళ్ళ అయినా, టచ్ పళ్ళ అయినా, అదేవిధంగా రెండు పళ్ళ, నాలుగు పళ్ళ, ఆరు పళ్ళ వరకు అయితే అన్న దగ్గర అయితే కోదాడ దూళ్ళు అయితే ప్రతి ఒక్కరైతే దొరుకుతాయి. మరి రెండు పళ్ళ దూళ్ళు కూడా దొరుకుతాయి. మంచి సైజులో ఉన్నటువంటి కోదాడ దూళ్ళు అయితే దొరకబడతాయి. మీరు మణికంఠ అన్నకి కాల్ చేయవలసినటువంటి నెంబర్ వచ్చేసి స్క్రీన్ పై రైతు ఫోన్ నెంబర్ అని కనపడుతుంది మీకు. 9515032319 ఆ నెంబర్కు కాల్ చేస్తే మీకు మణికంఠ అన్న అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే స్క్రీన్పై చిన్న చిన్న అక్షరాలతో మీ వీడియోస్ పంపవలసిన వాట్సాప్ నెంబర్ అని 8639397007 నెంబర్కి మీరు వీడియోస్ పంపితే మీ వీడియోస్ ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఓకే మరి, thank you for watching.